వంటగదిలో ఈ 5 వస్తువులు పెట్టకండి, నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చాలా సార్లు తెలిసి లేదా తెలియకో మనం వంటగదిలో కొన్ని వస్తువులను ఉంచుతాము. ఇది ఇంట్లో ప్రతికూల శక్తి ప్రసరణను గణనీయంగా పెంచుతుంది. వంటగదికి సంబంధించిన అనేక నియమాలు vastu శాస్త్రంలో పేర్కొన్నారు. వంటగదిలోని ప్రతికూల శక్తి కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అదే సమయంలో వంటగదిలో సానుకూల శక్తి ఉంటే అప్పుడు ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కూడా ఉంటుంది. vastu శాస్త్రం ప్రకారం వంటగదిలో ఏ వస్తువులు ఉంచకూడదో తెలుసుకుందాం. ముళ్ల మొక్కలు, ఎండిపోయిన మొక్కలను వంటగదిలో ఉంచడం శ్రేయస్కరం కాదు. అదే సమయంలో ఎండిన ముళ్ల మొక్కలను వంటగదిలో ఏ మూలన ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. విరిగిన పాత్రలు, విరిగిన లేదా పగిలిన పాత్రలను ఉపయోగించకుండా నిరుపయోగంగా ఉండే పాత్రలు వంటగదిలో ఉంచకూడదు. వంటగదిలో విరిగిన కంటైనర్లను ఉంచవద్దు. ఈ పాత్రలు ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. చిరిగిన చిత్రాలు, చాలా మంది తమ వంటగదికి సౌందర్య రూపాన్ని ఇవ్వడానికి చిత్రాలను వేలాడదీస్తారు. అదే సమయంలో విరిగిన లేదా చిరిగిన చిత్రాలను వంటగదిలో ఉంచకూడదు. దీంతో కుటుంబంలో గొడవల వాతావరణం నెలకొంది. పగిలిన గాజు వస్తువులు, విరిగిన, పగిలిన గాజు వస్తువులు లేదా అద్దం వంటివి వంటగదిలో ఏ మూలలో ఉంచకూడదు. విరిగిన గాజు ప్రతికూల శక్తికి కేంద్రంగా మారుతుంది. వంటగదిలో అద్దం పెట్టడం కూడా శ్రేయస్కరం కాదు. మురికి వస్త్రాలు, చాలా సార్లు తొందరపడి లేదా బద్ధకం కారణంగా ప్రజలు వంటగదిలో మురికిగా, చిరిగిన బట్టలను స్టవ్ దగ్గర ఉపయోగించుకునేందుకు ఉంచుతారు. మీరు చేసే ఈ పొరపాటు vastu దోషాలతో పాటు ప్రతికూల శక్తిని కూడా కలిగిస్తుంది. అందువల్ల వంటగదిలో పాత లేదా మురికి బట్టలు ఉంచవద్దు. మందులు, వంటగదిలో మందులను ఉంచడం వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది. అటువంటి పరిస్థితిలో కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అందువల్ల వంటగదిలో మందులను ఎప్పుడూ ఉంచవద్దు. వంటగది ఏ దిశలో ఉండాలి? vastu ప్రకారం ఇంటి వంట గదిని ఆగ్నేయ మూలలో నిర్మించడం శుభదాయకం. ఇది అగ్నికోణానికి అధిపతి. ఈ దిశలో వంటగది ఉంటే ఇంటికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. ఇది కాకుండా తూర్పు దిశలో కూడా వంటగదిని నిర్మించుకోవచ్చు. vastu ప్రకారం వంటగది కిటికీలు పెద్దవిగా ఉండాలి. సహజంగా వెలుతురు, గాలి వచ్చేలా చూసుకోవాలి. ఆగ్నేయ మూలలో వంటగది లేకపోతే ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యం, మనసు ఆందోళన చెందుతుందని నమ్ముతారు. ఒకవేళ వంటగది ఆగ్నేయ దిశలో లేకపోతే కిచెన్ ఈశాన్య మూలలో సింధూరి వినాయకుడి విగ్రహాన్ని ఉంచవచ్చు.
ఇంటి నైరుతి దిశలో వంటగది నిర్మించడం శుభప్రదంగా పరిగణించరు. దీనివల్ల ఇంట్లో కుటుంబ కలహాలు తలెత్తుతాయని నమ్ముతారు. అలాగే ఈశాన్య దిశలో నిర్మిస్తే మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. దీనివల్ల ఖర్చులు అధికమవుతాయి. అందుకే ఆగ్నేయ మూల సరైన దిశ.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.